వెల్కమ్ బ్యాక్ టు వశిష్ట ఛానల్ పురాణం రెండవ అధ్యాయం సోమవారం రథమహిమ జనక మహర్షికి వశిష్ఠ మహర్షి కార్తీక పురాణం వినిపిస్తూ కార్తీక సోమవారం మహిమను వివరించాడు కార్తీక మాసంలో సోమవారం రథం చేయడం వల్ల శివ సాయుధ్యం లభిస్తుంది ఉపవాస విధులందు తనకు అలవైన రీతిలో పూర్ణ ఉపవాసం ఏకభుక్తం రాత్రి మాత్రమే భుజించడం అయాచితంగా లభించిన వాటిని ఆరగించడం నువ్వులు దానం చేయడం ఆచరించాలి పూర్వకాలంలో కాశీక్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణుడుండేవాడు నిష్ఠాగరిష్ఠుడైన అతనికి నిష్ఠూర అనబడే కూతురుండేది రూపంలో సౌందర్యవంతురాలు గుణములలో దుర్గుణాలవతి కులాచారములందు భక్తి సిగ్గు ఎగ్గు కించిత్ కూడా లేనిది నయానా భయాన ఆమెను మంచి మార్గాన పెట్టాలని తండ్రి ఎంతగానో ప్రయత్నించాడు యవ్వనవతి అయిన నిష్ఠూరను దేశీయుడైన మిత్రశర్మ అనే విప్రునికిచ్చి వివాహం చేశాడు అతడు ఆమె సౌందర్యాతి సైమునకు మురిసి ఎంత నిర్లక్ష్యముగా చూసినా ఎంతో అనురాగముతో చూస్తుండేవాడు స్వేచ్ఛగా తిరగడం పరపురుషులతో సాంగత్యం మితిమీరిపోయింది అత్తమామలు ఈమె ప్రవర్తనను భరించలేక కుమారుని వ్యామోహాన్ని అరికట్టలేక ఇల్లు విడిచి వెళ్ళిపోయారు ఇక నిష్ఠూర ఆగడాలకు అదుపు అడ్డూ లేకపోయింది అప్పుడప్పుడు భర్త తనను అదిలించడం సహించలేకపోయేది ఒకనాటి అర్ధరాత్రి ఒక బండరాయి తెచ్చి భర్త తలను పగలగొట్టింది శవాన్ని ఊరి బయట నూతిలో పారవేసింది ఇక ఆమెకు ఏ అడ్డు లేకపోవడంతో విట్లతో సాంగత్యం హెచ్చిపోయింది కాలక్రమేణా జవసత్వాలు డిగిపోయాయి వార్ధక్యం ముంచుకొచ్చింది ఆరోగ్యం చెడిపోయింది ఆమెను చూచి చేదరించుకునే వాళ్ళే కాని ఆదరించేవారు మచ్చుకొక్కరైనా లేకుండా పోయారు అన్నాహారాలు కరువయ్యాయి కడకు దిక్కుమాలిన చావు ప్రాప్తించింది యమభట్ల ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె పాపకర్మలకు తగ్గట్టు కఠినాతి కఠినమైన దండనలను విధించారు ఆ అనంతరం ఆమె కుక్కగా భూలోకంలో అనేక పర్యాయములు జన్మించింది ఆ దినం కార్తీక సోమవారం ఆకలితో నకనకలాడుతూ కుక్కజన్మలో ఉన్న నిష్ఠూరి భుక్తికై తారుగాడసాగింది ఒకనొక విప్రుడు పగలంతా ఉపవాసముండి కార్తీక సోమవారం వ్రతపూజ చేసుకొని చేసుకుని ఆ ప్రసాదమును ఆరుబైట ఉంచి నక్షత్ర దర్శనం చేసుకుంటుండగా అచ్చట సునక రూపంలో ఉన్న నిష్ఠూర అక్కడ పెట్టిన బలి అన్నమును తిన్నది ఆ రోజంతయు ఏమీయూ లేక అలా శివప్రసాదమును భుజించుట వలన పూర్వజన్మ స్మృతి కలిగిన ఆ సునకము విప్రుని ఎలుగెత్తి పిలిచి తనను రక్షించవలసినదిగా ప్రార్థించింది దయాహృదయం గల ఆ విప్రుడు దాని జన్మాంతర విశేషములను గ్రహించి శివప్రసాదమున తిన్నందున పూర్వజన్మ స్మృతిని పొందినదని గ్రహించాడు దానికి ఆనాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితాన్ని ధారపోసాడు అందువల్ల కుక్క యొక్క జన్మ జన్మాంతర పాపాలు పటాపంచలైపోయాయి ఆమెకు దివ్య రూపం శివానుగ్రహం కలిగింది కైలాసం నుండి పుష్ప విమానం వచ్చింది ఆమెను అందు కూర్చుండబెట్టుకుని శివ సాన్నిధ్యానికి పోయింది సోమవారం వ్రతం సర్వపాప కల్మషహారం కార్తీక పురాణ సోమవారం మహత్యం రెండవ రోజు పారాయణ భాగం సమాప్తం ధన్యవాదములు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్